చంద్రయాన్ చంద్రుణ్ణి ఎలా చేరుకుంటుంది? చంద్రయాన్ చంద్రునిపై ఎలా ల్యాండ్ అవుతుంది? చంద్రయాన్ చంద్రునిపై ఏం చేయడానికి వెళ్తుంది? అసలు చంద్రయాన్ భారతదేశానికి ఏం తెస్తుంది? అది జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు సమయం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఇండియాకు ఒక మర్చిపోలేని క్షణం. భారతదేశం యొక్క Baahubali rocket L B M three M four Chandrayaan త్రీని తీసుకువెళ్ళినట్లు రాకెట్ ప్రయోగించబడినప్పుడు దీని ప్రారంభ వేగం గంటకు పదహారు వందల ఇరవై ఏడు కిలోమీటర్లు. అయితే ఈ చంద్రయాన్ని చంద్రుని దాకా చేరే వరకు ఏమేం జరిగింది అండ్ chandrayaan three చంద్రుని పైకి చేరాక తర్వాత చేసే పని ఏంటో మొత్తం ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు రాకెట్ ఎల్బిఎం క్రీమ్ ఫోర్ యొక్క ఇంజిన్ స్టార్ట్ అయింది. అయితే ఈ రాకెట్ చంద్రుని వైపుకు తీసుకెళ్తుంది. అప్పుడు చూస్తున్న భారతీయులంతా ఊపిరిని బిగబట్టుకొని ఏం జరుగుతుందో అంటూ ఆతృతంగా చూస్తున్నారు. ఈ ప్రాసెస్లో మొదటిగా రెండు బూస్టర్ ప్రారంభమయ్యాయి. ఈ రాకెట్ ప్రయోగం తర్వాత సరిగ్గా నూట ఎనిమిది సెకండ్ల తర్వాత నలభై ఐదు కిలోమీటర్ల ఎత్తులో వెంటనే లిక్విడ్ ఇంజన్ స్టార్ట్ అయింది. దీంతో రాకెట్ వేగం గంటకు ఆరు వందల నలభై ఏడు కిలోమీటర్లుగా వేగంగా మారింది. ఆ తర్వాత ఈ Baahubali rocket L B M three M four అనేది చంద్రయాన్కి వేగంగా తీసుకెళ్తుంది. అయితే నూట ముప్పై రెండు సెకండ్ల తర్వాత అంటే అరవై రెండు కిలోమీటర్ల ఎత్తులో ఈ రెండు బూస్టర్స్ రాకెట్స్ అనేవి వేరు చేయబడ్డాయి. అక్కడ ఉన్న యంత్రాల ద్వారా మెయిన్ రాకెట్ నుంచి ఈ రెండు బూస్టర్ రాకెట్లను విడిపోయేలా చేసి సాఫ్ట్వేర్ సహాయంతో ఇవి రెండు కూడా సముద్రంలో పడేటట్లుగా isro శాస్త్రవేత్తలు చేశారు. ఈ రెండు బూస్టర్ రాకెట్లు విడిపోయిన తర్వాత మెయిన్ రాకెట్ వేగం గంటకు ఏడు వేల కిలోమీటర్లుగా మారింది. నూట తొంభై ఆరు సెకండ్ల తర్వాత పైన ఉన్న రెండు హీట్ షీల్డ్లో కూడా రాకెట్ నుంచి వేరు చేయబడ్డాయి. నిజానికి నిజానికి ఈ రెండు కవచాలు కూడా నూట పద్నాలుగు కిలోమీటర్ల ఎత్తులో వేరు చేయబడ్డాయి. ఆ తర్వాత లిక్విడ్ ఇంజన్ రాకెట్ నుంచి వేరు చేయబడింది. ఇది సపరేట్ అయిన తర్వాత రాకెట్ యొక్క ప్రయోజనానికి ఇంజన్ ఉపయోగించబడింది. ఆ సమయంలో రాకెట్ యొక్క వేగం గంటకు ముప్పై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది కిలోమీటర్లు అండ్ ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత విడిపోతుంది. ఆ తర్వాత ఈ చంద్రయాన్ మన భూమి యొక్క కక్షలో తిరగడాన్ని ప్రారంభిస్తుంది. అలా తిరుగుతూ చంద్రుని యొక్క కక్షలోకి ప్రవేశించబడుతుంది. ఈ చంద్రయాన్ త్రీని ప్రయోగించిన పదహారు నిమిషాల తర్వాత నుంచి భూమి యొక్క కక్షలో నెమ్మదిగా తిరగడం ప్రారంభిస్తుంది. కొన్ని రోజుల వరకు isro శాస్త్రవేత్తలు ఈ చంద్రయాన్ త్రీని భూమి చుట్టూ తిరిగేలా చేస్తారు. ముందు తిరిగిన రొటేషన్ కంటే కొంచెం పెద్దదిగా ఉండేటట్లు చేస్తారు. అండ్ ఈ తిరుగుతున్న సర్కిల్ షేప్ అనేది కూడా ఒక ఎగ్ షేప్లో ఉంటుంది. భూమికి కొంచెం కొంచెం దూరంగా జరుగుతూ కొన్ని రోజుల తర్వాత చంద్రయాన్ త్రీని చంద్రునిపైకి పంపించబడుతుంది. ముఖ్యంగా మూడు వేరువేరు భాగాలు కలిగిన ఈ ఒక వెళ్ళటానికి ఆరు రోజుల టైం పడుతుంది. ఈ చంద్రయాన్ చంద్రుని కక్షలోకి ప్రవేశించినప్పుడు మళ్ళీ చంద్రుని చుట్టూ రొటేట్ అయ్యేలా చేస్తారు. అలా పదమూడు రోజుల పాటు చంద్రుని చుట్టూ తిరిగేలా చేస్తారు. ఈ చంద్రయాన్ త్రీ దానితో పాటు ముఖ్యంగా మూడు వేరువేరు భాగాలు కలిగిన ఇందులో మొదటి భాగం ఇది ఎగరడానికి ఉపయోగపడుతుంది, ల్యాండ్ అయ్యే సమయానికి ఉపయోగపడుతుంది. అలానే మూడవ రెండవ భాగాలు కూడా ఇందులో అమర్చారు. అండ్ రోవర్ ఇది రొటేట్ చేయడానికి, చంద్రుని పైన సమాచారాన్ని సేకరించడానికి ఉపయోగపడుతుంది. ల్యాండర్ అనేది ప్రొఫెషనల్ మాడ్యులేషన్ నుంచి వేరు చేయబడుతుంది. వెంటనే చంద్రయాన్ త్రీ ల్యాండర్ అనేది ప్రొఫెషనల్ మాడ్యూల్ నుంచి వేరు చేయబడి వెంటనే ల్యాండర్ వేగాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తుంది. దాదాపు నలభై నుంచి తర్వాత ఈ ల్యాండర్ అండ్ రోవర్ అనేవి చంద్రుని యొక్క దక్షిణ ధ్రువం మీద ల్యాండ్ అవుతాయి. చంద్రుని పైన చంద్రయాన్ త్రీ అనేక పరిశోధనలు చేపడుతుంది. ఆగస్టు ఇరవై మూడు సాయంత్రం ఐదు గంటల నలభై ఏడు పిఎంకి అరౌండ్ ఆ టైంలో ల్యాండ్ అయ్యేలా షెడ్యూల్ చేశారు.
Nine, eight, seven, six, five, four, three, two, one, zero. Plus five seconds.
Lift off normal. P one tracking.
Here we have a majestic liftoff of L V M three M four rocket carrying India's prestigious Chandrayaan three spacecraft.
R two tracking. P two tracking.
प्रज्वलन और सफलतापूर्ण उत्थापन L V M three M four rocket का।
చంద్రయాన్ త్రీని అంతర్జాతీయ దేశాలు అంతరిక్షంలో ఎంతో ప్రగతిని సాధించిన చంద్రునిపై అన్వేషణ మాత్రం ఒక సవాల్గా మారింది. చంద్రునిపై ప్రయోగాలు చేయడానికి అక్కడికి రోవర్లను పంపించాలంటే ఒక సవాల్గా మారింది. చంద్రునిపైకి అమెరికా చేపట్టిన రోవర్కి నాలుగు రోజులు, రష్యాకి ఒకటిన్నర రోజులు పడితే భారత్కు మాత్రం నలభై రోజులు పడుతుంది. అమెరికా రష్యాతో పోలిస్తే భారత్కు నలభై రోజులు పట్టడానికి గల కారణం ఏంటి? isro చంద్రుడిపైకి ల్యాండర్లను పంపడం వెనుక అంతర్యం ఏమిటి? చంద్రుడిపై పరిశోధనలు ఒక సవాల్తో కూడుకున్న పని. దశాబ్దాల క్రితమే జాబిలిపై ల్యాండింగ్ను త్వరగా పూర్తి చేసిన అమెరికా, రష్యాలు రోవర్లను చంద్రునిపై త్వరగా దించగలిగాయి. భారత్ సైతం ఇదే ప్రయత్నంలో భాగంగా చంద్రయాన్ త్రీని ప్రయోగించింది. isro రాకెట్ దీన్ని విజయవంతంగా కక్షలోకి ప్రవేశించిన చంద్రుణ్ణి చేరాలంటే ల్యాండింగ్ చంద్రయాన్ త్రీ నలభై రోజులు తీసుకుంటుంది. మరి isroకి నెలకు పైగా సమయం ఎందుకని పడుతుంది? ఈ విషయం పరిశీలిస్తే భూమి నుండి చంద్రునికి దాదాపు మూడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల లక్షల కిలోమీటర్లు చంద్రుని వద్దకు నేరుగా వెళ్తే చాలా తక్కువ సమయంలో చేరుకొని ల్యాండింగ్ అవుతుంది. కానీ అందుకు శక్తివంతమైన రాకెట్ను వినియోగించాల్సి ఉంటుంది. పైగా భారీ మొత్తంలో ఇంధనం అవసరం అవుతుంది. దీనితో రాకెట్ యొక్క సైజు పరిమాణం భారీగా పెరుగుతుంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై పదహారున అమెరికా చంద్రునిపైకి అపోలో లెవెన్ ప్రయోగానికి భారీ రాకెట్ను ఉపయోగించింది. అపోలోలోని మోసుకెళ్లిన సాటర్న్ వి రాకెట్ ఎత్తు మూడు వందల అరవై మూడు అడుగులు. ప్రస్తుతం మన భారత isro వినియోగించిన ఎల్విఎం త్రీ రాకెట్ ఎత్తు నూట నలభై రెండు అడుగులు మాత్రమే. ఇంధనం కూడా తక్కువ వాడుతుండడంతో ల్యాండింగ్ ఆలస్యం అవుతుంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై పదహారున చంద్రునిపైకి అపోలో లెవెన్ ప్రయోగం భారీ రాకెట్లు అత్యంత ఖర్చుతో కూడుకున్న పని. అమెరికా సాటర్న్ వి రాకెట్లు మూడు వందల అరవై మూడు అడుగుల ఎత్తు రాకెట్స్ని పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు పలుసార్లు వినియోగించింది. చంద్రుడిపైకి మానవులను పంపించేందుకు కూడా అమెరికా ఇదే రాకెట్లను ఉపయోగించింది. అది గంటకు ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగల సామర్థ్యం అంతకంట ఎక్కువ అత్యంత శక్తివంతమైన రాకెట్లను ఉపయోగించేవి. అయితే ఈ వేగం తీసుకెళ్లడానికి చంద్రుని కక్షలో పెట్టగలవు. అలా అమెరికా ప్రయోగించిన అపోలో లెవెన్ నాలుగు రోజుల్లో చంద్రుణ్ణి కక్షలోకి చేరుకుంది. ఇక రష్యాకు చెందిన పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో లూనా టూ వ్యోమ నౌక ప్రయోగం కేవలం ముప్పై నాలుగు గంటల్లో చంద్రుణ్ణి చేరింది. ల్యాండర్ అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు ఒక్కొక్క ప్రాజెక్టుకు పదిహేను వందల పదిహేడు కోట్లు ఖర్చు చేసినట్లు అమెరికా తెలుస్తుంది. కానీ isro మాత్రం కేవలం ఆరు వందల పదిహేను కోట్లతోనే భారత చంద్రయాన్ త్రీ ప్రాజెక్ట్ని చేపట్టింది. వేగంగా వెళ్ళి ఈ ప్రాజెక్ట్ని చేపట్టాలని ఏమీ లేకుండా వేగంగా వెళ్ళవలసిన అవసరం లేకపోవడం, ప్రాజెక్టుకు అయ్యే వ్యయాన్ని ఖర్చుని దృష్టిలో పెట్టుకొని isro భిన్న మార్గాలను ఎంచుకుంది. అలా భూమి గురుత్వాకర్షణ సహాయంతో చంద్రుడి వైపు ప్రయాణించే విధానాన్ని అనుసరిస్తుంది. ఈ క్రమంలో తొలుత చంద్రయాన్ త్రీ రాకెట్ని భూమి చుట్టూ ఉన్న నూట డెబ్బై బై ముప్పై ఆరు వేల ఐదు వందల దీర్ఘ వృత్తాకారం కక్షలో ప్రవేశపెడుతుంది. భూమి చుట్టూ ఇరవై నాలుగు రోజులు తిరుగుతూ అలా తిరిగే కక్ష వేగాన్ని పెంచుకొని చంద్రుని యొక్క గురుత్వాకర్షణ కక్షలో చేరుకుంటుంది. ఈ ప్రక్రియకి దాదాపు నలభై రోజులు పట్టనుంది. అందుకే చంద్రయాన్ త్రీకి నలభై రోజుల సమయం పడుతుంది.
Nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Plus five seconds.
Lift off normal.
Here we have a majestic liftoff of L V M three M four rocket carrying India's prestigious Chandrayaan three spacecraft.
P one tracking. R two tracking. P two tracking.
प्रज्वलन और सफलतापूर्ण उत्थापन L V M three M four rocket का।
Chandrayaan three భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ isro చేపట్టిన చంద్రయాత్ర భారత చంద్రయాన్ కార్యక్రమంలో ఇది మూడవది. చంద్రయాన్ టూలో లాగానే ఇందులో ఒక రోవర్, ఒక ల్యాండర్ ఉన్నాయి. కానీ ఇందులో ఆర్బిటర్ లేదు. దాని ప్రొపల్షన్ మాడ్యూలే రీలే ఉపగ్రహం లాగా పనిచేస్తుంది. ఈ ప్రొపల్షన్ మాడ్యూల్ చంద్రుని చుట్టూ వంద కిలోమీటర్ల కక్ష వరకు ల్యాండర్ను, రోవర్ను తీసుకెళ్తుంది. ప్రొపల్షన్ మాడ్యూల్లో రోవర్, ల్యాండర్తో పాటు spectropolarimetry of habitable planet earth shape అనే పేలుడును కూడా పంపించారు. ఇది చంద్రుని కక్ష నుండి భూమిని పరిశీలిస్తుంది. చంద్రయాన్ టూ ప్రయోగంలో చంద్రుని కక్షలోకి విజయవంతంగా ప్రవేశించాక ప్రయోగాంతంలో సాఫ్ట్వేర్ లోపం కారణంగా ల్యాండర్ మృదువుగా దిగాక వైఫల్యం చెందింది. ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే చంద్రయాన్ త్రీ ప్రయోగం జూలై రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగు. అయితే చంద్రయాన్ చంద్రుణ్ణి ఎలా చేరుకుంటుంది? చంద్రయాన్ చంద్రునిపై ఎలా ల్యాండ్ అవుతుంది? చంద్రయాన్ చంద్రునిపై ఏం చేయడానికి వెళ్తుంది? అసలు చంద్రయాన్ భారతదేశానికి ఏం తెస్తుంది? అది జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు సమయం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఇండియాకు ఒక మర్చిపోలేని క్షణం. భారతదేశం యొక్క Baahubali rocket L V M three M four Chandrayaan త్రీని తీసుకెళ్లినట్లు రాకెట్ ప్రయోగించబడినప్పుడు దీని ప్రారంభ వేగం గంటకు పదహారు వందల ఇరవై ఏడు కిలోమీటర్లు. అయితే ఈ చంద్రయాన్ని చంద్రుని దాకా చేరే వరకు ఏమేం జరిగింది అండ్ chandrayaan three చంద్రుని పైకి చేరాక తర్వాత చేసే పని ఏంటో మొత్తం ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు రాకెట్ ఎల్బిఎం క్రీమ్ ఫోర్ యొక్క ఇంజిన్ స్టార్ట్ అయింది. అయితే ఈ రాకెట్ చంద్రుని వైపుకు తీసుకెళ్తుంది. అప్పుడు చూస్తున్న భారతీయులంతా ఊపిరిని బిగబట్టుకొని ఏం జరుగుతుందో అంటూ ఆతృతంగా చూస్తున్నారు. ఈ ప్రాసెస్లో మొదటిగా రెండు బూస్టర్ ప్రారంభమయ్యాయి. ఈ రాకెట్ ప్రయోగం తర్వాత సరిగ్గా నూట ఎనిమిది సెకండ్ల తర్వాత నలభై ఐదు కిలోమీటర్ల ఎత్తులో వెంటనే లిక్విడ్ ఇంజన్ స్టార్ట్ అయింది. దీంతో రాకెట్ వేగం గంటకు ఆరు వందల నలభై ఏడు కిలోమీటర్లుగా వేగంగా మారింది. ఆ తర్వాత ఈ Baahubali rocket L B M three M four అనేది చంద్రయాన్కి వేగంగా తీసుకెళ్తుంది. అయితే నూట ముప్పై రెండు సెకండ్ల తర్వాత అంటే అరవై రెండు కిలోమీటర్ల ఎత్తులో ఈ రెండు బూస్టర్స్ రాకెట్స్ అనేవి వేరు చేయబడ్డాయి. అక్కడ ఉన్న యంత్రాల ద్వారా మెయిన్ రాకెట్ నుంచి ఈ రెండు బూస్టర్ రాకెట్లను విడిపోయేలా చేసి సాఫ్ట్వేర్ సహాయంతో ఇవి రెండు కూడా సముద్రంలో పడేటట్లుగా isro శాస్త్రవేత్తలు చేశారు. ఈ రెండు బూస్టర్ రాకెట్లు విడిపోయిన తర్వాత మెయిన్ రాకెట్ వేగం గంటకు ఏడు వేల కిలోమీటర్లుగా మారింది.
నూట తొంభై ఆరు సెకండ్ల తర్వాత పైన ఉన్న రెండు హీట్ షీల్డ్లో కూడా రాకెట్ నుంచి వేరు చేయబడ్డాయి. నిజానికి నిజానికి ఈ రెండు కవచాలు కూడా నూట పద్నాలుగు కిలోమీటర్ల ఎత్తులో వేరు చేయబడ్డాయి. ఆ తర్వాత లిక్విడ్ ఇంజన్ రాకెట్ నుంచి వేరు చేయబడింది. ఇది సపరేట్ అయిన తర్వాత రాకెట్ యొక్క ప్రయోజనానికి ఇంజన్ ఉపయోగించబడింది. ఆ సమయంలో రాకెట్ యొక్క వేగం గంటకు ముప్పై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది కిలోమీటర్లు అండ్ ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత విడిపోతుంది. ఆ తర్వాత ఈ చంద్రయాన్ మన భూమి యొక్క కక్షలో తిరగడాన్ని ప్రారంభిస్తుంది. అలా తిరుగుతూ చంద్రుని యొక్క కక్షలోకి ప్రవేశించబడుతుంది. ఈ చంద్రయాన్ త్రీని ప్రయోగించిన పదహారు నిమిషాల తర్వాత నుంచి భూమి యొక్క కక్షలో నెమ్మదిగా తిరగడం ప్రారంభిస్తుంది. కొన్ని రోజుల వరకు isro శాస్త్రవేత్తలు ఈ చంద్రయాన్ త్రీని భూమి చుట్టూ తిరిగేలా చేస్తారు. ముందు తిరిగిన రొటేషన్ కంటే కొంచెం పెద్దదిగా ఉండేటట్లు చేస్తారు. అండ్ ఈ తిరుగుతున్న సర్కిల్ షేప్ అనేది కూడా ఒక ఎగ్ షేప్లో ఉంటుంది. భూమికి కొంచెం కొంచెం దూరంగా జరుగుతూ కొన్ని రోజుల తర్వాత చంద్రయాన్ త్రీని చంద్రునిపైకి పంపించబడుతుంది. ముఖ్యంగా మూడు వేరువేరు భాగాలు కలిగిన ఈ ఒక వెళ్ళటానికి ఆరు రోజుల టైం పడుతుంది. ఈ చంద్రయాన్ చంద్రుని కక్షలోకి ప్రవేశించినప్పుడు మళ్ళీ చంద్రుని చుట్టూ రొటేట్ అయ్యేలా చేస్తారు. అలా పదమూడు రోజుల పాటు చంద్రుని చుట్టూ తిరిగేలా చేస్తారు. ఈ చంద్రయాన్ త్రీ దానితో పాటు ముఖ్యంగా మూడు వేరువేరు భాగాలు కలిగిన ఇందులో మొదటి భాగం ఇది ఎగరడానికి ఉపయోగపడుతుంది, ల్యాండ్ అయ్యే సమయానికి ఉపయోగపడుతుంది. అలానే మూడవ రెండవ భాగాలు కూడా ఇందులో అమర్చారు. అండ్ రోవర్ ఇది రొటేట్ చేయడానికి, చంద్రుని పైన సమాచారాన్ని సేకరించడానికి ఉపయోగపడుతుంది. ల్యాండర్ అనేది ప్రొఫెషనల్ మాడ్యులేషన్ నుంచి వేరు చేయబడుతుంది. వెంటనే చంద్రయాన్ త్రీ ల్యాండర్ అనేది ప్రొఫెషనల్ మాడ్యూల్ నుంచి వేరు చేయబడి వెంటనే ల్యాండర్ వేగాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తుంది. దాదాపు నలభై నుంచి తర్వాత ఈ ల్యాండర్ అండ్ రోవర్ అనేవి చంద్రుని యొక్క దక్షిణ ధ్రువం మీద ల్యాండ్ అవుతాయి. చంద్రుని పైన చంద్రయాన్ త్రీ అనేక పరిశోధనలు చేపడుతుంది. ఆగస్టు ఇరవై మూడు సాయంత్రం ఐదు గంటల నలభై ఏడు పిఎంకి అరౌండ్ ఆ టైంలో ల్యాండ్ అయ్యేలా షెడ్యూల్ చేశారు. చంద్రునిపై మృదువుగా దిగేలా ల్యాండరే ఇది కూడా పెట్టే ఆకారంలో ఉంటుంది. అయితే నాలుగు ల్యాండింగ్ కాళ్ళు ఒక్కొక్కటిగా ఎనిమిది వందల న్యూటన్ల థ్రస్ట్నిచ్చే నాలుగు ల్యాండింగ్ థ్రస్టర్స్లు ఉంటాయి. ఇది రోవర్తో పాటు అక్కడికక్కడే విశ్లేషణ చేసే వివిధ శాస్త్రీయ పరికరాలను కూడా తీసుకువెళ్తుంది. ఇలా న్యూటన్ ఇంజన్ ఐదవది కేంద్రంగా ఇది విక్రమ్లో ఐదు ఎనిమిది వందల న్యూటన్ల ఇంజన్ ఐదవది కేంద్రంగా స్థిర స్ట్రాట్స్తో అమర్చబడి ఉంటుంది. అదనంగా చంద్రయాన్ త్రీ ల్యాండర్లో లేజర్ డాప్లర్ వెలోసిమీటర్ ఎల్డివి ఉంది.
చంద్రయాన్ టూతో పోలిస్తే చంద్రయాన్ త్రీ కాలు మరింత బలిష్టంగా చేశారు. ఇది చంద్రయాన్ యొక్క isro వాళ్ళు ప్రయోగించిన చంద్రయాన్ త్రీ యొక్క పరిస్థితి దీని మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ సూర్యోదయం కనుక ఆలస్యమైతే isro ఈ టైమింగ్లో కూడా మార్పులు జరిపి సెప్టెంబర్లో ల్యాండ్ అయ్యేలా చేస్తారు. అయితే ఈ చంద్రునిపై చంద్రయాన్ త్రీ అనేది ల్యాండింగ్ అవ్వడం వల్ల అత్యంత కష్టమైన పని. అందుకే చంద్రయాన్ టూ విషయంలో కూడా ఇదే పని విఫలమైంది. చివరి పదిహేను నిమిషాలు ఈ మిషన్కు చాలా చాలా ఇంపార్టెంట్ ఇవ్వబడుతుంది. ఈ పని చేయడానికి రెండు ప్లేసెస్ ఫిక్స్ చేస్తారు. అది కూడా సాఫ్ట్ ల్యాండింగ్ జరిగిన తర్వాత కమాండర్ వద్ద రోవర్ అనేది ల్యాండర్ నుండి బయటకు వస్తుంది. ఆ తర్వాత ఇతర శాస్త్రవేత్తల ప్రకారం చంద్రుని పైన దిగి తన పనిని నిర్వర్తిస్తుంది. isro ల్యాండర్కి విక్రమ్ అని పేరు పెట్టారు. రోవర్కు ప్రజ్ఞాన్ అని పేరు పెట్టడం జరిగింది. ఈ రెండు రోవర్స్ అండ్ ల్యాండర్ యొక్క భాగంగా చంద్రునిపై కెమికల్ ఎలిమెంట్స్ ఎలా ఉన్నాయి, చంద్రునిపైన నేల, నీరు ఇంకా ఇతర సహజ వనరులు చంద్రయాన్ త్రీలోని ఈ రోవర్ మరియు ల్యాండర్ యొక్క ఎలిమెంట్స్ ఎలా ఉన్నాయి, చంద్రునిపైన నేల, నీరు ఇంకా సహజ వనరులు సంబంధిత ఎన్నో ప్రయోగాలు చేయబోతుంది. నిర్మాణం ఇంకా ఎన్నో విషయాల్లో తెలియజేస్తుంది. అయితే చంద్రయాన్ త్రీలో మీటర్తో పాటు ఇంకా ఎన్నో సాధనాలు వచ్చాయి. అయితే దీని ద్వారా భూమి చంద్రుని కొలవవచ్చు, చంద్రునిపై ఉష్ణోగ్రతలు తెలుసుకోవచ్చు, చంద్రునిపై వాతావరణం, చంద్రుని ఉపరితలంపై పర్యావరణం ఎలా ఉంది, ఇంకా ఎన్నో విషయాలు తెలుస్తాయి. అంతేకాకుండా ఈ రోవర్ పని చేయడం కోసం సోలార్ ప్యానెల్స్ ని కూడా సెట్ చేశారు. దీని సహాయంతో సన్లైట్ పడినప్పుడు సోలార్ ప్యానెల్స్ ద్వారా చార్జ్ చేసి ఓవర్ పనిచేస్తుంది. అయితే యాక్చువల్గా ఈ మిషన్ కోసం రోవర్స్ పద్నాలుగు రోజులు పనిచేసేలా తయారు చేశారు. ఆ పని అంతా కూడా సరిగ్గా అనుకున్నది అనుకున్నట్లు జరిగితే పద్నాలుగు రోజుల కంటే ఎక్కువ రోజులు దీన్ని ఉపయోగించవచ్చు. అంతేకాకుండా చంద్రయాన్ని సక్సెస్ అయితే ప్రతి భారతీయుడు తన తల ఎత్తుకునేలా చేస్తుంది. ఫ్యూచర్లో జరిగే ఎన్నో రికవర్స్మెంట్స్ కూడా డిస్కవరీస్కు పునాదులుగా మారుతుంది. సో ఇదంతా ఎలాంటి ఇబ్బంది లేకుండా సవ్యంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Tata, bye bye, see you next video.